Hi hello viewers, welcome to managunturruchulu. ఇంట్లో పూరీ టిఫిన్ అయితే కనుక ఆ రోజు ప్రతి ఒక్కరూ హెవీగానే టిఫిన్ చేస్తారు. ఎందుకంటే పూరి నచ్చని వాళ్ళంటూ ఎవరు ఉండరు, ప్రతి వాళ్ళు ఇష్టంగానే తింటారు. మామూలుగా బయట మనకి హోటల్స్లో పూరీలో ఏం కర్రీ ఇస్తారు? చెన్నా కర్రీ are ఆలు కర్రీ ఉంటుంది కదా. అలా కాకుండా ఇంట్లో నేను మీకు ఒక మంచి కర్రీ చేసి చూపిస్తాను. ఇది కర్రీ కాదండి, పూరీలోకి చట్నీ అనుకోండి. అసలు ఏమీ కుకింగ్ పని లేకుండా ఎంతో ఈజీగా అయిపోతుంది. వేడివేడి పూరీలో ఇలా నేను చూపెట్టిన చట్నీ వేసుకు తినండి. ఎవరైనా సరే కడుపు నిండా తినాల్సిందే. అలాగే మీ రెసిపీ బాగుందని చెప్పాల్సిందే. ఇంకెందుకు ఆలస్యం, పూరీలోకి ఒక మంచి చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ అక్కర్లేదండి. జస్ట్ పెరుగు, కారం, ఉల్లిపాయలు ఉంటే చాలు, ఒక మంచి పూరీలోకి చట్నీ రెడీ అయిపోతుంది. నేను మీకు స్క్రీన్ మీద చూపిస్తున్న ఇంగ్రీడియంట్సే వాడుకుంటాం, ఇంతకు మించి ఇంకేమీ వాడము. పెరుగు మటుకు ఒక కప్ తీసుకోవాలి. పెరుగు మంచి ఫ్యాటీ మిల్క్తో వేసుకుంటాం కదా, ఆ పెరుగు అయితే గట్టిగా చాలా బాగుంటుంది. ఇలా పూరి చట్నీ ప్రిపేర్ చేసుకునే ఒక అరగంట ముందు పెరుగుని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. పెరుగు చాలా గట్టిగా చాలా సాఫ్ట్గా ఉంటుంది. 1 కప్పు పెరుగుని వేరే బౌల్లో తీసుకోవాలి. తర్వాత మన టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోవాలి. నేను 1 స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఇది మసాలా కారం. ఈ కారం కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నా ఛానల్లో ఉంది, తప్పకుండా చూడండి. మసాలా కారం చట్నీలోకి, కర్రీస్లోకి, ముఖ్యంగా నాన్ వెజ్ కర్రీస్లోకి, ఫ్రైస్లోకి చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు ఇంకా కొంచెం స్పైసీగా కావాలంటే 1 స్పూన్ కారం వేసుకుని తర్వాత ఒక పచ్చిమిరపకాయన కట్ చేసి వేసుకోవచ్చు. కారం కూడా వేసుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయలు నేను చూపిస్తున్న విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెరుగులో వేసుకుని బాగా కలుపుకోండి. తర్వాత మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, అలాగే కొంచెం నిమ్మకాయ పిండుకోండి. నిమ్మకాయ వల్ల కొంచెం పులుపు వస్తుంది, ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం వేసుకున్న ఉల్లిపాయ, ఉప్పు, కారం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ చట్నీ ఒక పూరీలోకే కాదండి, చపాతీ, రోటీ వేటిల్లోకైనా చాలా బాగుంటుంది. ఫ్రైడ్ రైస్ కానీ బిర్యానీ కానీ చేసుకుని ఇలా సైడ్ డిష్గా పెట్టుకుని తింటే మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఒక కడాయిలో 2-3 స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం వేడైన తర్వాత పోపు వేసుకోండి. మామూలుగా పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు అవి వేసుకుంటాం కదా, అవి సరిపోతాయి. పోపు కూడా దోరగా వేగిన తర్వాత కొంచెం ఇంగువ అలాగే కరివేపాకు వేసుకుంటే కనుక మంచి ఫ్లేవర్ వస్తుంది. అంతేనండి, మనం కలిపి పెట్టుకున్న పెరుగు మిశ్రమంలో ఈ పోపు వేసుకుని ఒక్కసారి అంతా కలిసేలాగా కలుపుకుని పూరి తుంచుకుని నోట్లో పెట్టుకుంటే అలా జారిపోవాల్సిందంతే. రెగ్యులర్గా తినే పూరి కర్రీస్ బోర్ కొట్టినా లేకపోతే కర్రీ చేసుకునే టైం లేకపోయినా ఇది ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా ఉంటుంది. పెద్దవాళ్ళే కాదు చిన్నవాళ్ళు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఎందుకంటే మనం ఇందులో ఎక్కువ స్పైసీ యాడ్ చేయలేదు కాబట్టి, అలాగే పెరుగు కమ్మగా ఉంటుంది కాబట్టి ఎవరైనా సరే ఇష్టంగా తినాల్సిందే. ఇలాంటి టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ బయట ఎక్కడ దొరకవండోయ్, కేవలం మన గుంటూరు రుచుల్లోనే దొరుకుతుంది. సో మీకు కనుక నచ్చితే ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. అలాగే ఇలాంటి మంచి రెసిపీస్ ఎన్నో నా ఛానల్లో ఉన్నాయి, వాటిని కూడా ఒక్కసారి చూసి మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే కనుక ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. ఇంకొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు అందరూ టేస్టీగా తినండి, హెల్తీగా ఉండండి. Thank you.